అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి స్వయం సమృద్ధుడిగా ఏ రకంగా ఎదగాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి ఎదుగుదల తను సంపాదించినటువంటి నైపుణ్యాల మీద, తను సంపాదించినటువంటి జ్ఞానం మీద, పరిస్థితుల నుంచి తను నేర్చుకున్నటువంటి గుణపాఠాల మీద, అంటే జరిగిపోయినటువంటి గతంలో తను ఫేస్ చేసినటువంటి రకరకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందుల నుంచి చాలా చాలా విషయాలు నేర్చుకుంటాం. ఏం తప్పులు చేసామో, ఏం చేయకూడదో, ఎలా చేయాలో ఇవన్నీ కూడా మనిషి నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ నేర్చుకునేటువంటి క్రమంలో తను మారుతూ ఉండాలి. అలాగే గతంలో కొన్ని విజయాలు కూడా ఉంటాయి, తను సాధించినటువంటి గొప్ప విషయాలు ఉంటాయి. తను ఎదుగుతున్నటువంటి క్రమంలో తను దాటుకొచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు స్ఫూర్తినిచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటాయి. వీటన్నిటినీ తన దృష్టిలో పెట్టుకొని నిరంతరం తనను తాను మార్చుకుంటూ పరిస్థితులకు అనుగుణంగా, ఎదుటి వ్యక్తి యొక్క మనుషుల యొక్క ప్రవర్తనలకు అనుగుణంగా తను మారడం అనేదే జీవితం. ఎవరైతే ఈ పరిస్థితులకు అనుగుణంగా మారతారో, ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తనకు అనుగుణంగా తన ప్రవర్తన మార్చుకుంటారో, ఎదుటి వ్యక్తిని గౌరవించి తన గౌరవాలు పొందుతారో, ఎదుటి వ్యక్తికి సహాయపడి వాళ్ళ నుంచి సహాయ సహకారాలు అందుకుంటారో ఆ వ్యక్తులు ఉన్నతంగా ఎదిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో మనిషి ఒంటరిగా బ్రతికేసి ఏదో సాధించేద్దామంటే అది అయ్యే పని కాదు. నువ్వు చేసేటటువంటి ఏ పనైనా, నువ్వు పెట్టుకున్నటువంటి ఏ లక్ష్యమైనా చేరుకోవాలని అంటే సమాజం యొక్క సహాయ సహకారాలు అవసరం, అలాగే ప్రకృతి యొక్క సహాయ సహకారాలు అవసరం, పరిస్థితులు కూడా నీకు అనుకూలంగా ఉండడం అనేది చాలా ప్రధానమైన అంశం. వీటితో పాటుగా వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ ఆ అవకాశాల్లో కష్టాన్ని వెతుక్కోకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రయోజనాన్ని ఎవరైతే ఎత్తుక్కొని ముందుకెళ్తారో, కష్టపడడానికి సిద్ధపడతారో అటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. అయితే వీటన్నిటినీ ఎలా ఉన్నా కూడా మనిషి స్వయం సమృద్ధుడిగా తయారవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే స్వయం కృషితో వర్కుని నమ్ముకొని పనినే దైవంగా భావించి ఎవరైతే నిరంతరం కష్టపడి ముందుకెళ్తారో వాళ్ళకైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి అనేది ఉండదు. అంటే వెంటనే ప్రయోజనాలు కనిపించకపోవచ్చు, కానీ చివరికి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ విజయ తీరాన్ని చేరుకునే తీరుతారు. అంటే మనిషి ఈ స్వయం కృషితో పనిచేసేటటువంటి క్రమంలో అంటే ఎవరి మీద ఆధారపడకుండా తన పనిని తను చేసుకుంటూ తన కష్టాన్ని తను నమ్ముకొని ముందుకెళ్ళేటటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరి మీద ఆధారపడకుండా అంటే అర్థం ఎవరో వచ్చి నా జీవితాన్ని మారుస్తారని కాకుండా, ఎవరో వచ్చి నాకు చెయ్యి అందించాలనేటువంటి ఆలోచనతో కాకుండా నేనే అన్నీ సాధించుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ప్రయత్నం చేయడం అనేది స్వయం కృషిగా మనం చెప్తాం.
ఈ క్రమంలో రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి. నువ్వు ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు ఉంటారు, నువ్వు కష్టపడుతుంటే ఆ కష్టాన్ని కూడా అవహేళన చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, వెనక్కి లాగేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, రాళ్ళు వేసే వాళ్ళు ఉంటారు. వీటన్నిటిని కూడా మనం పట్టించుకుంటే ఒక్కడు కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. నీ లక్ష్యం నీ బలమైంది అయినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి పని నీకు అవసరమని నువ్వు భావించినప్పుడు, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరు ఏమన్నా సరే నువ్వు లక్ష్యాన్ని మాత్రం విడిచిపెట్టకుండా స్వయం కృషితో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు పెద్దలు. అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారని కూడా మరి పెద్దలు చెప్పేటటువంటి మాట. ఎవరైతే స్వయం కృషితో తను సాధించాలి అనుకున్న దాని గురించి అదే పనిగా ఆలోచిస్తూ దాన్నే శ్వాసగా ధ్యాసగా తీసుకుని ముందుకెళ్ళేటటువంటి వాళ్ళు చాలా కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఎందుకంటే ఏదైనా సాధించాలని అంటే అంత సులువైనటువంటి విషయం కాదు. అద్భుతాలు జరగాలి అని అంటే ఒక్కరోజుతో జరిగేటటువంటిది కాదు, నిరంతర ప్రయత్నం. ఆ నిరంతర ప్రయత్నంలో పట్టుదలతో నీ మీద నీకు ఆత్మవిశ్వాసంతో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళే విజయ తీరానికి చేరుకోగలుగుతారు. అందుకని స్వయం కృషి అన్నదాన్ని మాత్రం నమ్ముకోండి. పనినే దైవంగా భావించండి. నువ్వు ఏదైతే చేస్తున్నావో ఆ ఉద్యోగం అవ్వచ్చు, వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, లేదా మరొకటి అవ్వచ్చు, ఏదైనా సరే దానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ఆ చేసేటటువంటి పనిలో ఎప్పుడు ఏది అవసరమో అది నువ్వు మార్చుకునేటువంటి విధంగా, నిన్ను నువ్వు తయారు చేసుకునే విధంగా. అందుకే నువ్వు శిలా నువ్వే శిల్పి నువ్వే అని కూడా అంటారు. ఒక బండరాయిని ఒక అందమైనటువంటి శిల్పంగా తయారు చేయాలి అని అంటే ఎంతో కృషి శిల్పి పడాలి, ఎన్నో ఉలిదెబ్బల్ని మరి ఆ శిల కూడా తగిలినప్పుడు మాత్రమే అది చక్కటి శిల్పంగా మారుతుంది. అలాగే నిన్ను కూడా నువ్వు ఒక చక్కటి శిల్పం అవ్వాలంటే, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అవ్వాలని అంటే, ఒక మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తికి సమాజంలో నువ్వు నిలబడాలని అంటే, ఈ సమాజంలోకి వచ్చాం కాబట్టి ఏదో ఒకటి మనం కూడా చేసిపోవాలని అనుకోవాలనుకుంటే ఖచ్చితంగా నువ్వు కూడా చాలా రకాలైనటువంటి ఉలిదెబ్బలు తినాలి, కష్టపడాలి, ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి. ఎక్కడ నువ్వు సహనాన్ని కోల్పోతే అక్కడ నువ్వు ఓటమిని అంగీకరించేసినట్టు అవుతుంది. అంత త్వరగా మనం ఓటమిని అంగీకరించడానికి వీలు లేదు. నిరంతర ప్రయత్నంతో, సహనంతో, ఓర్పుతో, ఆత్మవిశ్వాసంతో ఎటువంటి పరిస్థితినైనా మనోధైర్యంతో ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. తెలివితేటలు ఒక్కటే విజయానికి ఉపయోగపడతాయి అనుకోవడం కూడా పెద్ద పొరపాటే.
ఎక్కువ తెలివితేటలు లేకపోయినా ఎవరైతే నిరంతరం కష్టపడతారో, నిరంతర ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళు విజయ తీరాన్ని చేరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు చక్కటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఒక ప్రయత్నంలో అయ్యి ఉండకపోవచ్చు, కానీ విడిచిపెట్టకుండా వాళ్ళ లక్ష్యాన్ని నిరంతరం ప్రయత్నం చేస్తూ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఎక్కడైనా ఓటమి వచ్చినా ఒకసారి కింద పడిపోయినా సరే వెనకడుగు వేయకుండా మరొక ప్రయత్నం మనోనిబ్బరంతో ఎవరైతే చేస్తారో, సంకల్ప బలంతో ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళే మరి ఈరోజు విజయం సాధించినటువంటి వ్యక్తులు అవుతారు. కాబట్టి స్వయం కృషిని నమ్ముకోండి, స్వయం సమృద్ధి పొందడానికి ప్రయత్నం చేయండి, ప్రతిదీ నేర్చుకోవాలనేటువంటి తపనతో ఉండండి. జీవితానికి ఏది అవసరమో అది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఆ నేర్చుకోవాలంటే కష్టపడాలి అనేటువంటి ప్రయత్నం మనం చేస్తే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోగలుగుతావు. ఎవరైతే విమర్శలు చెప్తున్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను వెనక్కి లాగ్గలుగుతున్నారో నీ విజయమే వాళ్ళకి సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా వెనకడుగు వేసేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ కృషి చేయండి, స్వయం సమృద్ధి పొందటానికి స్వయం కృషితో ప్రయత్నం చేయండి. ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.